చాలా అంటే చాలా రుచిగా ఇడ్లీ పిండి దోశ పిండి బదులు ఈ విధంగా ఎప్పుడైనా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. అప్పటికప్పుడు తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నానండి. ప్యాన్లోకి ఈ విధంగా ఒక కప్పు బెల్లానికి రెండున్నర కప్పుల వరకు బెల్లంలో నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం మొత్తం నీటిలో కరగాలండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి ఈ నీటిని. ఇక్కడ మనం రాగి పిండి కాంబినేషన్తో రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఈ నీటిని ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లం కాంబినేషన్తో తయారు చేసుకుంటున్న ఈ రెసిపీ చాలా రుచిగా ఉంటుందండి. అందరూ రాగి సంగటి తినుంటారు కదా, కానీ ఈ విధంగా తయారు చేసుకోండి. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు ఇలా తయారు చేసుకోండి, చాలా ఈజీగా అప్పటికప్పుడు అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్లోకి కొంచెం నెయ్యి వేసుకోండి. ఒక అర చెంచా నెయ్యి వేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు రాగి పిండి వేసుకొని వేయించుకోవాలి రాగి పిండిని. ఇక్కడ మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాము, ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాము, రెండున్నర కప్పుల వరకు నీళ్ళు అనేవి తీసుకున్నామండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం సేపు రాగి పిండిని నేతిలో వేయించుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి. చిటికెడంటే చిటికెడు ఉప్పు తీసుకొని ఉప్పుని రాగి పిండిలో వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ బెల్లపు నీటిని ఫిల్టర్ చేసుకున్నాం కదా, ఈ నీటిని ఇప్పుడు మనం ప్యాన్లో వేసుకోవాలండి. ప్యాన్లో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఉండలు లేకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీ దోశ కన్నా చాలా ఇష్టంగా తింటారు, అంత సూపర్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా తినొచ్చండి, అంత రుచిగా ఉంటుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవటమే. మరి మీ అందరికీ రాగి పిండి అలాగే బెల్లం కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.